నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. మన బలహీనతే వాడి బలం అనేది ఒక సామెత. వాడు అంటే మోసం చేసేవాడు. మన వీక్నెస్ని క్యాష్ చేసుకోవటం అనేది ఈ రోజులో సర్వసాధారణంగా మారింది. ఈ సూత్రం ఆధారంగానే ఇది మన ఆన్లైన్ మోసాలు ఎక్కువ, సైబర్ క్రైమ్ జరుగుతుంది. ఇలాంటిది ఒకటి యూపీలోని kanpurలో జరిగింది. మనం ఎంత బలహీనంగా తయారవుతున్నామంటే యూపీలోని kanpurలో రష్మి ప్లస్ రాజీవ్ దుబే అనే ఇద్దరు ఒక థెరపీ సెంటర్ పెట్టారు. రివైవల్ వరల్డ్ అనే పేరుతో, రివైవల్ వరల్డ్ అనే పేరుతో ఒక థెరపీ సెంటర్ పెట్టారు. ఇందులో ఏంటంటే ఈ ఇజ్రాయెల్ నుంచి తెప్పించినటువంటి ఒక టైం మిషన్ ద్వారా ఆక్సిజన్ థెరపీ చేసి మీ వయసుని 20 సంవత్సరాలు తగ్గిస్తాం అంటే ఏంటి, మన ఫేస్ 20 సంవత్సరాలు తక్కువ అనిపిస్తుంది. ఫేస్ కాదు, బాడీలో ఉన్న ఆర్గాన్స్ మాత్రం వయసు తగ్గదు కదా. అంటే ఇది బాడీ కామన్గా ఏంటంటే కొంతమంది 40-50 సంవత్సరాలు కూడా 20 సంవత్సరాలు లెక్క కనిపిస్తారు. అది తిండిని బట్టి, అతని డిసిప్లిన్ బట్టి. అంటే మనిషికి ఏజ్ తక్కువ కనిపించాలని తపన ఉంటుంది. కానీ వృద్ధుల్ని కూడా 20 సంవత్సరాల లెక్క చూపిస్తాం అనే వరకు ఏంటంటే నేను చాలా యంగ్ కనపడాలి అనే మన బలహీనత, మన ఆశ, దాన్ని క్యాచ్ చేసుకున్న రష్మి ప్లస్ ఈ ఎవరు రాజీవ్ దుబే ఈ థెరపీ సెంటర్ పెట్టారు. ఈ బలహీనమైన దాదాపు 25 మంది దగ్గర 35 కోట్లు టోపు పెట్టి పరారైపోయారు. ఏంది, ఒక్క సెషన్ కూర్చుంటే ఏం చేస్తారు, ఈ ఇజ్రాయెల్ టైం మిషన్ ద్వారా ఆ బాడీకి ఏంటంటే ఆక్సిజన్ థెరపీ చేస్తారు. అలా ఒక్కసారి చేస్తే 90,000. అలాగా 35 మంది దగ్గర, 25 మంది దగ్గర 35 కోట్లు వసూలు చేసిన తర్వాత కూడా ఇచ్చారు. అలా వచ్చిన ఒక లాంటి ఒక బాధితుడు ఫిర్యాదు చేయబట్టి వీళ్ళ అసలు రంగు బయటకు వచ్చింది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నీ బలహీనత అది. ఇప్పుడు ఒకవేళ 30 వృద్ధుని అయి ఉండి 20 సంవత్సరాల యువకునిగా కనిపించినా నువ్వు ఎట్ట బతికి 100 సంవత్సరాలు మాట ఇంకో 5 సంవత్సరాలు ఎక్కువ. ఆ తర్వాత జీవితం కంటే గ్యారంటీ ఉంది చావు కదా. చావు తప్పనిసరి అయినప్పుడు నువ్వు మీరు 35 సంవత్సరాలు వృద్ధులు 20 సంవత్సరాలు కనిపిస్తే ఇంకో 70 సంవత్సరాలు బతరా? సాధ్యం కాదు కదా. అది తెలిసి కూడా మనం ఏంటంటే మనకు ఆశ, తక్కువ ఏజ్ కనిపించాలి అంటే నీ వీక్నెస్ని మాత్రం క్యాచ్ చేసుకుని వాళ్ళు ఎవరు, రష్మి రాజీవ్ దుబే అనే దంపతులు.
35 కోట్లకు టోపు పెట్టి పరారైన. అది ఎట్లా అంటే ఒక వృద్ధుడు పెట్టే వాళ్ళ వరలో చిక్కిన వ్యక్తి ఫిర్యాదు చేస్తే వాస్తవం బయటకు వచ్చింది. మిత్రులారా, చెప్పేది ఏంటంటే మన బలహీనతను క్యాచ్ చేసుకుని ఈరోజు మనం ఏం చేస్తున్నాం, ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. ఇంతెందుకంటే సింపుల్ ఉదాహరణ, ఎన్నికలు వచ్చినాయి, రాజకీయ పార్టీలు ఉచితాలు ప్రకటిస్తాయి, మనం ఓట్లు వేస్తాం. అయినా ఆ ఉచితం ఎక్కడి నుంచి వస్తుంది? వాడేమైనా ఇంటి నుంచి, వాని ఫామ్ హౌస్ నుంచో ఇంటి నుంచి తీసుకొచ్చి డబ్బు పెట్టి మనకు కొనిస్తాడా? కాదు. మనం ట్యాక్సీ రూపంలో కట్టే డబ్బులనే మళ్ళీ మనకిస్తాడు. అంటే మన సొమ్మును మనకిస్తూ వాడు ఉచితం పేరు పెట్టేసేసి మనల్ని మోసం చేస్తున్నాడు. ఎందుకంటే ఉచితం అంటే మనకు బలహీనత, ఫ్రీగా వస్తే మీరు తాగేస్తాం, అది ఒక బలహీనత. వాళ్ళు ఓట్లుగా మార్చుకుంటే బలహీనతని. ఇక్కడ వీడు తన మీ బలహీనతని, ఇది వృద్ధులమైనా సరే ఏజ్గా కనిపించాలని నీ బలహీనతని క్యాచ్ చేసుకుని 35 కోట్లకు టూపు పెట్టిండు. కాబట్టి మన బలహీనతే వాడి బలం అంతే. నీకు ఇంతెందుకు చిట్ ఫండ్స్ ఉంటాయి, కొంతమంది చిట్టీలు కట్టించుకుంటారు, పరారైతారు. కొంతమంది వడ్డీలు తీసుకుంటారు, 5 రూపాయలు వడ్డిస్తే 10 రూపాయలు వడ్డిస్తా అని. అంటే మనకు వడ్డీ ఎక్కువ వస్తే డబ్బులు ఇచ్చేస్తాం మనకంతే. కానీ వాడు అక్కడ తెస్తాడు, ఏం కదా ఆలోచించాం. ఇంకొన్ని స్కీమ్స్ ఉంటాయి, మీరు 3 సంవత్సరాలు ఇంత ఇంత కట్టండి, ఇన్ని వేలు, తర్వాత మీకు డబ్బులు రెట్టింపు ఇస్తామని. 6 నెలలకు ఎట్టే 6 నెలలకు రెట్టింపు అయితే ఎన్ని బ్యాంకులు ఉన్నాయి అయితే ఏం వ్యాపారం చేస్తే మనకి 10 రూపాయలు పెడితే 2 రూపాయలు ఆదాయం వస్తుంది. ఇదేది ఆలోచించాం. మనకేంటంటే వడ్డీ ఎక్కువ వస్తుంది, 5 రూపాయలు 10 రూపాయలు వస్తున్నాయి. ఇదే బలహీనత మనలో ఉంది కాబట్టి, ఆశ అత్యాశ ఉంటుంది కాబట్టి ఆ అత్యాశ మన బలహీనత. అదే వాడు క్యాష్ చేసుకుంటుంటారు, ఎవరు మోసగాండు. ఇక్కడ రష్మి దుబే కూడా అదే చేసారు. ఏది వయసు ఎంత వృద్ధులమైనా యంగ్గా కనిపించాలని మన బలహీనతని వాళ్ళు క్యాచ్ చేసుకొని 30 కోట్లకు టోపు పెట్టి పోయారు. కాబట్టి మీరు బలహీనతని వదిలిపెడితే ఏది మీరే బలంగా ఉంటారు, బలంగా బతారు, జీవితం సాఫీగా సాగుతుంది. లేకపోతే ఇలాంటి మోసాలు జరుగుతాయి.